Good morning aspirants. APPSC group 2 prelims ఎగ్జామినేషన్కి సంబంధించి ముఖ్యమైన అప్డేటు నాకు తెలిసింది. దాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. స్కానింగ్ ప్రాసెస్ మొత్తం పూర్తి చేసుకుని కీతో మ్యాచ్ చేయడం కూడా ప్రక్రియ మొత్తం పూర్తి అయింది. మెరిట్ లిస్ట్ కూడా సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. అంటే క్వాలిఫైయింగ్ లిస్ట్ ఉంటుంది కదా, 91,000 మందితో కూడిన క్వాలిఫైయింగ్ లిస్ట్ కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మీ అందరి డౌటు ఫైనల్కి ఇంకా ఇవ్వలేదనేది. ఫైనల్కి మరియు రిజల్ట్ రెండు ఒకే రోజే వచ్చే అవకాశం ఉందన్నది తెలుస్తున్న సమాచారం అన్నమాట. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎలక్షన్ కమిషన్తో కోఆర్డినేట్ చేసుకుని గ్రూప్ 2 ప్రిలిమ్స్ యొక్క ఫలితాలను ఏప్రిల్ 5వ తేదీ నాటికి ఇవ్వడానికి APPSC సిద్ధమైనట్లు మనకు తెలుస్తోంది. ఏప్రిల్ 5 డేట్ అన్నమాట. ఎలక్షన్ కోడ్కు సంబంధించిన టెక్నికల్ సమస్యలు రాకుండా చూసుకోవడానికి ఎలక్షన్ కమిషన్తో కోఆర్డినేట్ చేసుకోవాలని APPSC ట్రై చేస్తుందన్నమాట. ఇక మీ అందరి డౌటు కట్ ఆఫ్ ఎంతవరకు వచ్చింటుంది అనేది మనం గతంలో 17 to 20 మధ్యలోనే చెప్పుకున్నాము. కానీ ఇంకా కట్ ఆఫ్ తగ్గింది అనేది ఇప్పుడు తెలుస్తున్న సమాచారము. కట్ ఆఫ్ రేంజ్ ఎంత అంటే 15 to 19 మధ్యలో ఉండొచ్చు అనేది ఈ రేంజ్ అన్నమాట. ఇప్పుడు తెలుస్తున్న సమాచారము 15 to 19 అన్నమాట. ఈ మధ్యలో ఎక్కడో ఒక చోట కట్ ఆఫ్ అనేది స్టాప్ అయ్యే అవకాశం ఉంటుంది. 15 marks to 19 marks. Result ప్రకటించడానికి ఏప్రిల్ 5th డేట్న రిజల్ట్ ప్రకటించడానికి APPSC సిద్ధమవుతుందన్నమాట. సో ఇది ఇప్పటికున్న అప్డేటు. నెక్స్ట్ వీడియోలో మరో అప్డేట్తో మనం కలుద్దాం. Thank you very much for watching this video.